ప్రధానంగా మహిళలు చూడాల్సిన వీడియో ఇది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే మహిళా శక్తిని బాగా డెవలప్ చేయాలనుకున్నారో అదే స్కీమ్ని మేము డెవలప్ చేయాలనుకుంటున్నాము. మిమ్మల్ని కోటీశ్వరాలు చేయాలన్నా, మీకు మహిళలకు నెల నెల 2500 రావాలన్నా, మహిళలకు పెట్రోల్ బంకుల 30 లక్షలతోటి సారీ ఏదో అన్నాడు కదా, ప్రతి మహిళలకు పెట్రోల్ బంకులు ఇప్పించాలన్నా, మహిళలకి అన్ని అధికారులకు రావాలన్నా నాకు ఇంకొకసారి ఓటేయండి అంటే 2028 సార్లు నాకు కూడా సీఎం పదవి మరోసారి కట్టబెట్టండి, ఇక అందరికీ ఉరితాళ్ళేసి సంపుతన్నట్టు మాట్లాడుతాడు అక్కలారా. ముఖ్యమంత్రి Revanthreddy గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇది గుండె పగిలిపోయే ముచ్చటని చెప్పుకోవాలి. ఈయన పాలన, సారీ ముఖ్యమంత్రి Revanthreddy పాలన మనము ఈయన ఈ 2 సంవత్సరాలు చూడడానికే కింద సతమతమైపోయాం. అసుంటిది మరో 5 ఏళ్ళట ముఖ్యమంత్రి Revanthreddy గారికి ఆ పదవి కట్టబెడితే మహిళల కోటీశ్వరాలు, అదేవిధంగా నెల నెలకు 2500 రూపాయలు, అదేవిధంగా ప్రతి మహిళకు పెట్రోల్ బంకులు ఇస్తాడట. ఇంకా ముచ్చటి మనం వినుకున్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మహిళలను కోటీశ్వరులను చేస్తాం, ఆ కోటి మంది మహిళలను ఓటు వేస్తే చాలు మేము రెండోసారి అధికారంలోకి వస్తామనుకుంటా సీఎం Revanthreddy గారు మాట్లాడిన వివాదాస్పద ముచ్చటండి మిత్రులారా. చూద్దాం, విందాం ఒకసారి ఏమంటుండో.
ఇవన్నీ కూడా ఆడబిడ్డలను ఈరోజు ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మీ ఓట్లతోనే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ, మా ప్రభుత్వం అనుకుంటుంది. ప్రతి ఆడబిడ్డను కోటి మందిని ఇందులో సభ్యులుగా చేర్చి ఆ కోటి ఓట్లతోనే రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని కోటి మందిని కోటీశ్వర్లను చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
నిజానికి ఇది ఎట్లుందంటే మిత్రులారా, నాకు ఇంకొకసారి ఓటేయండి మీకు కేజీ బంగారం ఇస్తా, నాకు ఇంకోసారి ఓటేయండి మీకు BMW car ఇస్తా, నాకు ఇంకోసారి ఓటేయండి నేను తెలంగాణ అమ్మేస్తానట్టుగా, నాకు ఇంకొకసారి ఓటేయండి కోటి మహిళలను కోటీశ్వరరాలు చేస్తా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే యాడ్ను తెచ్చియాల, డబ్బులు ఎక్కడ పుడతలేదు, అప్పు ఎక్కడ రావడం లేదు అనుకుంటే ఆయన మాట్లాడిన ముచ్చట్లు మనం విన్నాం. కానీ అందాల భామల కోసం, అందాల పోటీల కోసం 200 కోట్ల రూపాయలు ఉంటాయి. మీరు ఇది కొంచెం అర్థం చేసుకోవాలి. ఇంత బ్రహ్మాండంగా సాగుతూ ఉంది Prajapalana. మహిళలను ఎసరు పెడతా ఉన్నారు, మహిళలను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఈ పరంగా చూసుకోవాలంటే ఈ విధంగా మహిళల్ని ట్రాప్ చేసేసి ఇంకొక 5 సంవత్సరాలు మాకు అధికారాన్ని ఇవ్వండి, నేను కొంచెం ఆడ ఈడ సర్దుకుంటే అప్పటిదాకా భూముల పరంగా కానీ దందాల పరంగా కానీ, స్కాముల పరంగా కానీ నేను చూసుకుంటా, అప్పుడు మాకు చేయూతనివ్వండి, బ్రహ్మాండమైన పరిపాలన చేస్తా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. మా తెలంగాణ రాష్ట్రం మహిళల చెవుల్లో ఎన్ని రోజులు పువ్వు పెడతావు ముఖ్యమంత్రి Revanthreddy? ఈసారి మహిళల చెవుల్లో పువ్వులు పెట్టుకునేటట్టు లేరు. నీ చెవుల సావు కబురు సల్లగా వినేటట్టు చెవుల మీద కొట్టేటట్టే ఉన్నారు. ఇంతకుముందు నేను ఒక వీడియో ప్లే చేసిన, మా బ్రహ్మాండమైన మా తెలంగాణ ఆడబిడ్డ ముఖ్యమంత్రి Revanthreddy వస్తున్నాడంటే Revanthreddy అయితేంది, ఏ రెడ్డి అయితేంది మాకయ్యా, ఎవడి కోసం మేము మాకేదో ట్రాఫిక్ ఎవడది పెట్టింది తీయండి అనుకుంటే ఏ విధంగా అయితే నా తెలంగాణ బిడ్డ, మా తెలంగాణ ఆడబిడ్డ ఏ విధంగా అయితే ఎదురు తిరిగి మాట్లాడిందో, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి Revanthreddy గ్రామ గ్రామాల్లోకి వస్తే మాత్రం అదే మహిళలు కలిసి, అదే రైతన్నలు కలిసి, అదే ఉద్యోగాల కోసం కష్టపడ్డ విద్యార్థులందరూ కలిసి తరుముతారు. చెప్పులు పట్టుకోనో, నాగళ్ళు పట్టుకోనో, ఏం పడితే అది పట్టుకొని తరుముతారు. ఇది మీరు డైరీలో రాసుకుంటారా, గుండెలో రాసుకుంటారా, కంప్యూటర్ సిస్టంలో సేవ్ చేసుకుంటారా అనేది ఆ చాయిస్ మీకు వదిలేస్తున్నా. ఎందుకంటే నువ్వు చేసిన కబ్జాలు, నువ్వు చేసిన దందాలు, నువ్వు చేసిన Prajapalana ఎవరు చేసుండరు. ఇంత దారుణంగా ఎవరు చేసుండరు, ఇంత దరిద్రంగా ఎవరు చేసుండరు, ఇంత ఘోరాతి ఘోరంగా ఎవరు అవినీతికి పాల్పడి ఉండరు. నిజంగా రైతులకు Rythubandhu లేదా, రాష్ట్రానికి ఏ స్కీములు రాదా? ఏమనంటే KCR, నువ్వు బతకడానికే KCRని ఎంచుకున్నావు. congress పార్టీ వాళ్ళు ఏ నాయకులైనా సరే శాతగానోళ్ళని, శాతగాని సన్నా, దీనికంటే ఏం తిడతాం మిత్రులారా మీరే చెప్పండి. ఎంత చేతగాని దరిద్రులంటే ఏమి ఇవ్వలేని దరిద్రులని చెప్పుకోవాలి. ఇంత ఘోరాంతికి ఘోరంగా, నీచాతికి నీచంగా దిగజారుడు రాజకీయాలు ఏడ ఉండవు Revanthreddy దగ్గర తప్ప. ఆ దిగజారుడు రాజకీయాలు ఏడ ఉండవు, అది ముఖ్యమంత్రి Revanthreddy గారి దగ్గరే ఉంటుంది. కాబట్టి మళ్ళీ మహిళలకు చెవుల్లో పూలు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మహిళలు ఏం చేయాలంటే, నా తెలంగాణ ఆడబిడ్డలు ఆషామాషి చెప్తే వినే రకం కాదు. ఉద్యమాల తెలంగాణ గడ్డ ఇది, వాళ్ళకి ఏం చేయాలో తెలుసు. రాబోయే రోజుల్లో Revanthreddyని పొలిమేర దాకా తరుముతారో లేకుంటే భారతదేశం నుంచి తరుముతారో అది మనం చూడ్డానికే ఉండాలి.